హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మీ వలన ఈరోజు షర్యూకి ఇలా అయింది. ఒకవేళ దీనికంటే ఇంకా పెద్ద ప్రమాదం జరుగుంటే అని అంటుంటేనే అతడిలో మనసులో ఏదో తెలియని బాధగా ఉంది. షర్యూకి ఏదో ప్రమాదం అనే పదం అతడి మదిలోకి వస్తుంటేనే అతడి మనసుని ఎవరో కత్తితో పొడిచినట్లుగా ఉంది. కబీర్ గంగమ్మ వైపు కోపంగా చూస్తూ, నీకు స్పెషల్గా ఇన్స్ట్రక్ట్ చేశాను కదా, మరి నువ్వెందుకు ఇంత అజాగ్రత్తగా ఉన్నావు అని అడిగితే గంగమ్మ మౌనంగా తలను కిందికి దించుకొని ఉంది. నువ్వెందుకు గంగమ్మ తలను దించుకొని ఉన్నావు అని అంటూ కబీర్ వెనక నుంచి వస్తుంది షర్యు. షర్యు గొంతుకి తల దించుకుని ఉన్న గంగమ్మ నెమ్మదిగా తలను పైకెత్తి షర్యు వైపు చూస్తుంది. ఎందుకు గంగమ్మ కబీర్ తిడుతుంటే అలా తలను ఎందుకు దించుకుంటున్నావు, నీ తప్పు లేనప్పుడు ఎందుకు తిట్టించుకుంటున్నావు అని అంటూ కబీర్ వైపు చూసి గంగమ్మ నువ్వు వెళ్ళు అని చెప్తుంది షర్యు. కానీ గంగమ్మ వెళ్ళకుండా కబీర్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తుంది. షర్యు కనుబొమ్మలను ముడుచుకుంటూ గంగమ్మ వెళ్ళు అని అంటుంది. కానీ గంగమ్మ వెళ్ళకుండా కబీర్ వైపు చూస్తుంది. కబీర్ గంగమ్మ వైపు చూసి వెళ్ళు అన్నట్లుగా సైగ చేస్తాడు. వెళ్తున్న గంగమ్మ వైపు చూస్తూ, నేను ఆల్రెడీ నీకు చెప్పాను కదా, నన్ను ఎవ్వరూ ఫోర్స్ చేయలేదు అని, నేనే వంట చేస్తానని చెప్పి వాళ్ళని పంపించాను అని, మళ్ళీ ఎందుకు ఈ సర్వెంట్స్ని సభ పెట్టి వాళ్ళకి క్లాస్ పీకుతున్నావు అని కోపంగా కబీర్ వైపు చూస్తూ అంది షర్యు. కబీర్ సీరియస్గా షర్యు వైపు చూస్తూ, ఈసారి నువ్వు ఇలాంటివి చేస్తే పనిష్మెంట్ ఎక్కడుండదు అక్కడుంటుంది అని అంటూ కనుసైగలతో ఒక ఐబ్రో పైకెత్తి సర్వెంట్స్ వైపు చూపిస్తూ అన్నాడు. నేను తప్పు చేస్తే వాళ్ళకెందుకు పనిష్మెంట్ అని కోపంగా కబీర్ వైపు చూస్తూ కనుబొమ్మలను ముడుచుకుంటుంది షర్యు. కబీర్ కూడా అంతే కోపంగా చూస్తున్న షర్యు కళ్ళలోకి చూస్తూ ఆమె కనుబొమ్మల మధ్యన రెండు వేళ్లను పెట్టి ఆ కనుబొమ్మలను నిటారుగా పెట్టి, ఎందుకంటే నా ఫ్రెండ్విని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు కనుక అని అంటూ కనుబొమ్మలు ఎగరేస్తాడు. షర్యు అతని నుంచి దూరంగా జరిగి, నేను నీ ఫ్రెండ్ అని నీకెవరు చెప్పారు అని అడిగింది. ఎవరో నాకెందుకు చెప్పాలి, నేను నిన్ను ఫ్రెండ్గా అనుకుంటున్నా కదా, నేను అనుకోవాలే కానీ నేను అనుకుంటుంటే నాకు ఎవరైనా ఫ్రెండే అని అంటాడు కబీర్. కానీ నేను ఛాలెంజ్ అంత ఈజీగా వదులుకోను, నేను ఇంకా నీ ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేయలేదుగా, అలాంటప్పుడు నేను నీ ఫ్రెండ్ ఎలా అవుతాను, నేనేం నీ ఫ్రెండ్ని కాదు అని అంది షర్యు. నువ్వు ఒప్పుకుంటావు అది నాకు తెలుసు, నేను ఒప్పిస్తాను చూస్తూ ఉండు అని అంటాడు కబీర్. హా నేను చూస్తాను అని ఛాలెంజింగ్గా అంది షర్యు. ఇంతలో కబీర్ కబీర్ అని అంటూ స్వాతి గారు గొంతు వినిపిస్తుంది.
కబీర్ షర్యు వైపు చూస్తూ, నువ్వు ఈ ఛాలెంజ్కి ఒప్పుకుంటావు my dear wife అని అంటూ, ఆ వస్తున్నా మామ్ అని అంటూ వెళ్ళిపోతాడు కబీర్. వెళ్తున్న కబీర్ వైపు కోపంగా చూస్తూ, ఈ రాక్షసుడిని నేను అసలు యాక్సెప్ట్ చెయ్యను అని అంటూ తను కూడా స్వాతి గారి దగ్గరికి వెళ్దామని అనుకుంటూ కిచెన్ వైపు వెళ్తుంది. షరియు పొగలతో నింపేసి పాడు చేసిన కిచెన్ మునుపటిసారి ఎలా ఉండేదో అలానే ఉంది. క్లీన్గా ఉన్న కిచెన్ చూసి, అమ్మా ఇంత త్వరగా కిచెన్ ఎప్పుడు క్లీన్ చేయించారు అని షరియు అడిగితే, కబీర్ గోడ పైకి చూస్తూ, ఏం మళ్ళీ క్లీన్గా ఉన్న కిచెన్ చూస్తే వంట చేయాలని అనిపిస్తుందా అని వెటకారంగా అంటాడు. షరియు మూతి ముడుచుకుని కోపంగా కబీర్ వైపు చూస్తుంటే, టిల్లు అని అంటూ కబీర్ వైపు సీరియస్గా చూస్తారు స్వాతి గారు. సర్లే మామ్, నీ ముద్దుల కోడలు అలియాస్ కూతురు గారిని నేనేం అనలేదు అని అంటూ స్వాతి గారి వైపు చూస్తాడు కబీర్. నా కూతురికి ఎవరైనా ఏమైనా అంటే నువ్వు తనని ప్రొటెక్ట్ చేయాలి, కానీ నువ్వే నా కోడల్ని ఏడిపించడానికి రెడీగా ఉన్నావు అని అంటూ మూత తిప్పుకుంటారు స్వాతి గారు. తనని ఎవరైనా బాధ పెట్టడానికి ట్రై చేస్తేనే వాళ్ళని చంపేస్తాను. శరీరం ఏదైనా ఏమైనా నేనే అనాలి, ఇంకెవరికి ఆ ఛాన్స్ లేదు, ఆ ఛాన్స్ నేను ఎవరికీ ఇవ్వను కూడా అని మనసులో అనుకుంటాడు కబీర్. రే టిల్లు, ఏం ఆలోచిస్తున్నావురా అని అతడి ముఖం ముందు చెయ్యి ఊపుతూ అడుగుతారు స్వాతి గారు. స్వాతి గారు కబీర్ని అలా పిలుస్తుంటే షర్యు చిన్నగా వాళ్ళ వైపు చూస్తూ నవ్వుతుంది. నవ్వుతున్న షర్యు వైపు చూస్తూ, ఎందుకు అలా నవ్వుతున్నావు అని కోపంగా ఫేస్ పెట్టి అడుగుతాడు కబీర్. షర్యు చెయ్యి ఊపుతూ ఏం లేదు అని అంది. కబీర్ ఆమె వైపు కోపంగా చూస్తుంటే, నీ పెళ్ళాం నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోదు, కానీ ముందు నువ్వు ఇక్కడికి వచ్చి నాకు హెల్ప్ చేయి అని అంటారు స్వాతి గారు. కబీర్ స్వాతి గారి వైపు చూస్తూ, నీ కోడలు నా వైపు చూస్తూ నవ్వుకుంటున్నా, నువ్వు మాత్రం నీ కోడలైన నీ కూతురికి మాత్రం ఏమనకు, నీ కోపం మొత్తం నా పైనే చూపించు, నేను నీ కొడుకు అని కూడా మర్చిపోతున్నావు అని అంటూ ముఖం కబీర్ ముడుచుకుంటాడు. స్వాతి గారు చిన్నగా నవ్వుకుంటూ, రే టిల్లు, అది చిన్నపిల్లరా, నువ్వు దాన్ని పట్టుకొని ఎందుకు అలా ఏడుస్తున్నావు అని షర్యుని చూపిస్తూ అంటారు స్వాతి గారు. స్వాతి గారు అలా చూపిస్తుంటే షర్యు అమాయకంగా ముఖం పెట్టి అవునంటూ తల నూపుతుంది. కబీర్ కళ్ళు చిన్నవిగా చేసి షర్యు వైపు చూపిస్తూ, మామ్ మీకు షర్యు ఏ యాంగిల్లో చిన్నపిల్లలా కనిపిస్తుంది, సరిగ్గా చూడండి, ఇది కొరివి రాక్షసి అని అంటూ షర్యు వైపు చూపిస్తాడు కబీర్. నువ్వే కొరివి రాక్షసుడివి అని గట్టిగా అంది షర్యు. చూడండి మామ్ చూడండి, కొరివి రాక్షసిలా ఎలా అరుస్తుందో అని అంటాడు కబీర్. స్వాతి గారు ఇద్దరిని చూస్తూ చిన్నగా నవ్వుకొని, ముందు మీ ఇద్దరు చిన్నపిల్లల కంప్లైంట్స్ ఇచ్చుకోవడం ఆపండి అని చిరాకు పడుతున్నట్లుగా అంటారు స్వాతి గారు.
కబీర్ వైపు చూస్తూ, నిన్ను ఎందుకు పిలిచాను, నాకు హెల్ప్ చేయమని కదా, దా వచ్చి కుకింగ్లో హెల్ప్ చేయి అని అంటారు స్వాతి గారు. కబీర్ సీరియస్గా స్వాతి గారి వైపు చూస్తూ, అదేంటి మా మీరెందుకు కుకింగ్ చేస్తున్నారు, సర్వెంట్స్ అందరూ వచ్చారు కదా, వాళ్ళు చేస్తారు, మీరు పదండి మీ రూమ్కి అని అంటూ ఆమె చేయి పట్టుకుని ముందుకు వెళ్తుంటే స్వాతి గారు ఆమె చెయ్యిని కబీర్ చేతిలో నుంచి విడిపించుకుంటూ, రేటిల్లు నేనే సర్వెంట్స్ అందరినీ పంపించేశాను అని చిన్నగా స్మైల్ ఇస్తూ అంటారు స్వాతి గారు. నువ్వు పంపించేశావా, ఏం ఎందుకు పంపించేశావు అని ముడుచుకుంటూ అడుగుతాడు కబీర్. రేపు నేను వెళ్ళిపోతున్నాను కనుక నా పిల్లలతో ఒంటరిగా టైం స్పెండ్ చేసి నా చేతిలో చేసిన వంటలను నా పిల్లలకి పెట్టాలని అలా చేశాను అని షర్యు కబీర్ వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ అంటారు స్వాతి గారు. స్వాతి గారి ప్రేమకి షర్యు చాలా సంతోషంగా స్వాతి గారిని వాటేసుకుంటూ I love you అమ్మా, I miss you అని ఆమె చెంపపై చిన్నగా ముద్దు పెడుతుంది షర్యు. కబీర్ ఈ అత్తా కోడళ్ళ ప్రేమను చూస్తూ గట్టిగా ఒక నిట్టూర్పు వదిలి ఇంకో వైపుకు చూస్తాడు. స్వాతి గారు ప్రేమగా కబీర్ వైపు చూస్తారు. కానీ కబీర్ ఏం పట్టనట్లుగా ఇంకో వైపుకు ముఖం పెట్టడంతో స్వాతి గారి ముఖంలో చిన్నగా బాధ కనిపిస్తుంది. షర్యు స్వాతి గారి ముఖంలో బాధను గమనించి కోపంగా కబీర్ వైపు చూస్తూ, ఈ రాక్షసుడికి బిజినెస్ ఎలా చేయాలో తెలుసు కానీ ఫ్యామిలీని ఎలా చూసుకోవాలో తెలియదు, పాపం ఈ రాక్షసుడి వల్ల నా అమ్మ బాధగా ఉన్నారు అని మనసులో అనుకుంటూ కబీర్ చేయి పట్టుకొని ఆమె వైపుకు లాగుతుంది. సడన్గా షర్యు అతడిని అలా లాగడంతో అదుపు తప్పి ఆమెపై పడతాడు కబీర్. షర్యు అతడి బరువును కాసుకోలేక అతడి చేయి పట్టుకుంటూ కింద పడిపోతుంది. ఆమెపై కబీర్ పడిపోతాడు. బరువుగా ఆమె పైన ఉన్న కబీర్ వైపు చూస్తూ, అమ్మా రే రాక్షసుడు, ఏం తింటున్నావురా, ఇంత బరువు ఉన్నావు, అమ్మో నా నడుము పని చేయడం లేదు అని అంటూ ఏడుపు ముఖం పెడుతుంది షర్యు. షర్యు తిడుతుంటే కబీర్ మాత్రం అతడికి చాలా దగ్గరగా ఉన్న షర్యు ముఖం చూస్తూ ఏదో మైకంలో ఆదమర్చిపోయి ఆమె వైపు చూస్తూ ఆమె పెదవికి పైన ఉన్న నల్లటి పుట్టుమచ్చను చూస్తూ ఆ పుట్టుమచ్చపై అతడి వేలును పెట్టి గుండ్రంగా తిప్పుతూ ఆమె తెల్లటి చర్మాన్ని చూస్తూ ఆమె కళ్ళలోకి చూస్తుంటే షర్యు కోపంగా అతడి వైపు చూస్తూ, కబీర్ ఏం చేస్తున్నావు, నా మీద నుంచి లే అని అంటూ కబీర్ని పిలుస్తుంది. కానీ కబీర్ మాత్రం ఆమెని అలా చూస్తుంటాడు. షర్యు కోపంగా ఆమె పెదవిపై ఉన్న అతడి వేళ్లను గట్టిగా కొరికింది. కబీర్ నొప్పితో అమ్మా అని అంటూ ఆమె పైనుంచి లేస్తూ, రాక్షసి ఎవరైనా ఇలా కొరుకుతారా అబ్బా అని అంటూ అతడి వేళ్ళ వైపు చూస్తాడు కబీర్.
షరియు నేలపై నుంచి నెమ్మదిగా లెగుస్తూ కబీర్ వైపు కోపంగా చూస్తూ, నీ వల్ల నా ఒళ్ళు మొత్తం పట్టేసింది, ఎంత బరువు ఉన్నావో అని అంటూ ఆమె నడుం పట్టుకుంటుంది షరియు. చిన్నగా రక్తం వస్తున్న అతడి వేళ్ళ వైపు చూస్తూ రాక్షసి అని అంటూ షరియు వైపు చూస్తాడు కబీర్. షరియు కళ్ళు చిట్లిస్తూ నువ్వే రాక్షసుడివి అని అంది. చిన్నపిల్లల ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ రాక్షసి రాక్షసుడు అని అంటూ చిలిపిగా గొడవ పడుతున్న కబీర్ షరియు వైపు చూస్తూ ఎంటర్టైన్మెంట్లో కామెడీ సీన్స్ చూసి నవ్వుకుంటున్నట్లుగా నవ్వుకుంటారు స్వాతి గారు. మీ ఇద్దరినీ చూస్తుంటే ప్రేమతో కొంటెగా చొరవ చేసుకుని ఒక ప్రేమ జంటలా భలే ఉన్నారు. ఒకరిపై ఒకరు పేర్లు కూడా భలే పెట్టుకున్నారు. రాక్షసి వైఫ్ ఆఫ్ రాక్షసుడు అని చిన్నగా అనుకుంటూ నవ్వుతారు స్వాతి గారు. నవ్వుకుంటున్న స్వాతి గారి వైపు చూసి, చూడండి మా చూడండి మీ ముద్దుల కోడలు ఎలా కొరికిందో అని చిన్న పిల్లాడిలా చేతి వేళ్ళని చూపిస్తూ కంప్లైంట్ ఇస్తూ అంటాడు కబీర్. స్వాతి గారు వస్తున్న నవ్వును ఆపుకుని సీరియస్గా కబీర్ వేళ్ళ వైపు చూసి షరియు వైపు చూస్తారు స్వాతి గారు. షరియు ముఖం చిట్లించుకొని ఏడుపు ముఖం పెట్టి స్వాతి గారి వైపు చూస్తుంది. అయ్యో నువ్వెందుకురా ముఖం అలా పెట్టావు, టిల్లుకి అలాగే అవ్వాలిలే అని అంటూ షరియు వైపు వెళ్తారు స్వాతి గారు. దెబ్బ అతడికి తగిలితే స్వాతి గారు షరియు వైపు సపోర్ట్ చేస్తూ వెళ్తే, ఓ నేను కూడా ఎవరికి చెప్తున్నాను చూడు అని జ్ఞాదోకంగా అంటాడు. షరియు స్వాతి గారి వైపు చూస్తాడు కబీర్. స్వాతి గారు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, హా తెలుసు కదా ఇంకేమి, సర్లే దా డిన్నర్కి టైం అవుతుంది, నాకు హెల్ప్ చేయి వచ్చి అని స్వాతి గారు అంటే షరియు ముందుకొస్తూ, అమ్మా నేను నీకు హెల్ప్ చేయనా అని నవ్వుతూ అంది షరియు. కబీర్ పైకి కళ్ళను తిప్పుతూ, అదిగో నీ కోడలు హెల్ప్ చేస్తా అని అంటుంది కదా, ఇంకా నేనెందుకులే అని అంటూ షరియు వైపు చూస్తాడు కబీర్. స్వాతి గారు నవ్వుతూ, చూడు నా కోడలు ఎంత మంచిదో, నేను వంట చేస్తుంటే హెల్ప్ చేయాలా అని అడుగుతుంది, నీకు వల్లే హెల్ప్ చేయడానికి తప్పించుకోవడం లేదు అని నవ్వుతూ అంటారు స్వాతి గారు. కబీర్ విసుగ్గా స్వాతి గారి వైపు చూస్తూ, సరే అయితే మీ ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని డిన్నర్ ప్రిపేర్ చేసేయండి, నేను డిన్నర్ టైంకి వస్తా అని అంటూ వెనక్కి తిరుగుతాడు. స్వాతి గారు కబీర్ వైపు చూస్తూ, రే టిల్లు, రే నాన్న టిల్లు ఆగురా అని అంటూ పిలుస్తారు. కానీ కబీర్ పౌరుషంతో స్వాతి గారు పిలుస్తున్నా పట్టనట్లుగా ముందుకు వెళ్తాడు. పాపం అమ్మ అంత ప్రేమగా పిలుస్తున్నా ఏం పట్టనట్లు ఎలా వెళ్ళిపోతున్నాడు చూడు రాక్షసుడని కబీర్ని మనసులో తిట్టుకుంటూ ముందుకు వెళ్తున్న అతడి చెయ్యిని వెనుక నుంచి పట్టుకొని కబీర్ అని పిలుస్తుంది షరియు. కబీర్ వెనక్కి తిరిగి షరియు వైపు చూస్తూ ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేస్తాడు. షరియు కోపంగా కబీర్ వైపు చూస్తూ, అమ్మ నిన్నే కదా పిలుస్తుంది, ఎందుకు పలకకుండా వెళ్తున్నావు అని కనుబొమ్మలు ముడుస్తూ అంది షరియు. నువ్వు మామకి హెల్ప్ చేస్తావు కదా, ఇంకా నేనెందుకులే, మీ ప్రియాతి ప్రియమైన అత్తాకోడల మధ్య సాంబార్లో పోపు గింజలా అని అంటాడు కబీర్. షరియు ముఖం కిందకి దించుకొని కబీర్ చేయి పట్టుకొని స్వాతి గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి, ముఖం ముడుచుకుంటూ కబీర్ వైపు ఒక చూపు చూసి తర్వాత తల కిందికి దించుకుని, నాకు వంట రాదని నీకు కూడా తెలుసు కదా కబీర్, నేను నెమ్మదిగా అలక ముఖం పెట్టుకుని అంది షర్యు. షర్యు ముఖం చూడడానికి ముద్దుగా కుక్క పిల్లలా ముఖం పెట్టింది. క్యూట్గా ఉన్న షర్యు ముఖం చూసి కబీర్ చిన్నగా మనసులో నవ్వుకుంటూ షర్యు కళ్ళలోకి చూస్తూ, నీకు వంట రాదని తెలుసు కూడా మరి మామ్కి ఏం హెల్ప్ చేద్దామని హెల్ప్ చేస్తానని అన్నావు అని అంతే క్యూట్గా నెమ్మదిగా అడుగుతాడు కబీర్. షర్యు ఆమె పెద్ద కళ్ళను చుట్టూ గుండ్రంగా తిప్పి కిచెన్ కౌంటర్పై కూర్చుని ఆమె రెండు కాళ్ళను పసిపాపలా ఊపుతూ చిన్నగా నవ్వుతూ ఇదిగో ఇలా అని ఆమె కూర్చున్న కిచెన్ కౌంటర్పై చూపిస్తుంది. కబీర్ కనుబొమ్మలు ముడుచుకుంటూ అంటే అని క్వశ్చన్ మార్క్ వేస్తూ అడుగుతాడు. షర్యు చిన్నగా నవ్వుతూ స్వాతి గారి వైపు చూస్తూ, అంటే అమ్మ వంట చేస్తుంటే అమ్మ చేసినవి తింటూ అమ్మకి బోర్ కొట్టకుండా మాట్లాడుతూ కంపెనీ ఇచ్చి హెల్ప్ చేస్తాను అని క్యూట్ క్యూట్గా వాయిస్తో అంది షర్యు. షర్యు క్యూట్గా మాట్లాడే మాటలకి ఎవరైనా ఫిదా కావాల్సిందే. అంత క్యూట్నెస్ ఆమె వాయిస్లో ఓవర్లోడ్ అయ్యింది. మరీ అంత క్యూట్గా అడిగితే కబీర్ ఇంకేం ఆమెకు కాదనగలడు. కబీర్ అమ్మకి హెల్ప్ చేయొచ్చు కదా అని మూతి ముడుచుకుంటూ అడిగింది షర్యు. కబీర్ కూడా ఆమెను చూస్తూ మరో మాట మాట్లాడకుండా ఆమెనే చూస్తూ ఏదో తెలియని మైకంలో సరే అనేట్లుగా తలనూపుతూ ఆమె ముఖం వైపు చూస్తాడు. స్వాతి గారు ముద్దుగా మాట్లాడుతున్న షర్యు వైపు చూస్తూ, నా కోడలు బంగారం అసలు రాయిలా ఉన్న కబీర్ మనసుని నెమ్మదిగా కరిగించి తను చెప్పిన మాటకి వ్యతిరేకంగా ఇంకో మాట చెప్పకుండా ఆమె మాటలతోనే కట్టిపడేస్తుంది. రోబోట్లా ప్రవర్తించే టిల్లును మనిషిలా మార్చేస్తుంది అని మనసులోనే సంతోషపడుతూ అనుకుంటారు స్వాతి గారు. ఇక కబీర్ స్వాతి గారు వంట చేస్తుంటే వాళ్ళు చేస్తున్న వంటలు చూస్తూ స్వాతి గారితో ప్రపంచంలో లేని మాటలను ఉన్న మాటలను షర్యు చెప్తుంటే ఆమె మాటలకు నవ్వుతూ వంట చేస్తుంటారు స్వాతి గారు. కబీర్ బ్లాంక్ ఫేస్తో వీరిద్దరూ దేని గురించో మాట్లాడి మళ్ళీ టాపిక్ ఎక్కడికో ఎందుకు తీసుకెళ్తున్నారు అని అనుకుంటూ ఇద్దరి ముఖాలు చూస్తుంటాడు కబీర్. షర్యు స్వాతి గారు మాత్రం కబీర్ను పట్టించుకోకుండా మాట్లాడుతూ గట్టి గట్టిగా నవ్వుకుంటారు. మధ్య మధ్యలో చేసిన వంటకాలను షర్యుకి ప్లేట్ వేసి టేస్ట్ చూడమని చెప్తారు స్వాతి గారు. స్వాతి గారికి అలవాటుగా మారిపోయింది షర్యు చేష్టలన్నీ. షర్యు తింటూ కళ్ళవి పెద్దగా చేసి సూపర్ అని అంటూ చేయితో సైగలు చేస్తూ అంది. ఇక వంట పూర్తి అయిన తర్వాత ముగ్గురు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవుతారు. కబీర్ షర్యు ఇద్దరు రూమ్కి వచ్చిన తర్వాత షర్యు కబీర్తో ఏం మాట్లాడకుండా ఉంది. కబీర్ ఆమెతో ఏదో చెప్దామని పిలవబోయేసరికి షర్యు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. కబీర్ కూడా మరి ఇంకేమనకుండా ఫ్రెష్ అయ్యి వస్తాడు. షర్యు రెడీ అయ్యి కిందకి వెళ్తుంటే షర్యు అని నెమ్మదిగా పిలుస్తాడు. షర్యు వెనక్కి తిరిగి ఏంటి కబీర్ అని అడుగుతుంది. కబీర్ షర్యు వైపు చూసిన తర్వాత అతడు ఏం చెప్పాలని అనుకున్నాడో అది మర్చిపోతాడు. షర్యు కబీర్కి దగ్గరికి వెళ్ళి ఏంటి కబీర్ అని అడుగుతుంది. ఏం చెప్పాలని అనుకుంటున్నాడో మర్చిపోవడం వలన అది అది అని ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు దిక్కులు చూస్తాడు కబీర్.
కానీ షరియు అతడి ఎదురుగా ఉంటే అతడు ఏం చెప్పాలని అనుకుంటున్నాడో కూడా గుర్తు రావడం లేదు. అటు ఇటు చూస్తున్న కబీర్కి కందిపోయిన ఆమె చెయ్యి కనిపించి, ఇప్పుడు నీ చేతులు ఎలా ఉన్నాయి, బాగానే ఉంది కదా అని ఏదో చెప్పాలని ఏదో చెప్తాడు. షరియు వ్యంగ్యంగా ముఖం పెట్టి, ఏంటి రాక్షసుడు సడన్గా ఇలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటూ చిన్నగా స్మైల్ ఇచ్చి, హా బాగుంది అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్తుంటే కబీర్ అతడు ఏం చెప్పాలని అనుకున్నాడో అది గుర్తొచ్చి షరియు అని మళ్ళీ పిలుస్తాడు. వెళ్తున్న షరియు ఆగి, ఈ రాక్షసుడు బాధ ఏంటి అసలు అని మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేస్తుంది. షరియు అలా వెనక్కి తిరిగి కనుబొమ్మలు ఎగరేస్తుంటే ఆమె కళ్ళు చాలా అందంగా కనిపిస్తాయి. కబీర్ ఆమె కళ్ళు వైపే చూస్తూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. షరియు ముఖం చిట్లించుకుని కోపంగా ముందుకు తిరిగి పిలుస్తాడు, ఏంటి కబీర్ అని అడిగితే విక్రమ్ పుష్టి నైవేద్యం నష్టి అన్నట్లు మౌనంగా ఉంటాడేంటి అని అనుకుంటూ, ఏమోలే ముందు మనం కిందికి వెళ్ళాలి, అమ్మ నా కోసం వెరైటీ వెరైటీ డిషెస్ చేసింది అని అనుకుంటూ ముందుకు వెళ్తుంది. షరియు నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీకోసం డిన్నర్ ఇక్కడికి తీసుకొని వస్తాను అని చెప్తాడు కబీర్. ఎందుకలా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో కబీర్ని చూస్తూ అడిగింది షరియు. నీకు ఒంట్లో బాగోలేదు కదా, నువ్వు ఇక్కడే ఉండు అని కబీర్ ఇంకో మాట చెప్పేలోగానే, నాకేం పర్లేదు, నాకేం కాలేదు, అయినా ఇంట్లో అందరితో కలిసి తింటే ఉండే ఆనందం ఎవరి రూమ్లో వాళ్ళు తింటే ఏముంటుంది, తిన్నప్పుడు మనం తిన్న ఆహారం నలుగురితో నవ్వుకొని తింటే ఆ థ్రిల్లింగే వేరు అని చెప్పి నేను కిందికే వస్తాను అని చెప్పి ముందుకు వెళ్తుంది. ఇంతలో కబీర్ మొబైల్ వైబ్రేట్ అవుతుంది. కబీర్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. సడన్గా what the hell అని కోపంగా గట్టిగా అరిచినట్లుగా అన్నాడు కబీర్. కబీర్ గొంతుకి సడన్గా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి కబీర్ వైపు చూస్తుంది షరియు. ఇంతకీ ఆ కాల్ చేసిన వ్యక్తి ఏమని ఉంటాడు? కబీర్ సడన్గా అలా రెస్పాండ్ అవుతున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.